నమస్తే, మీరు చూస్తున్నారు XposeOne TV. Jagtial municipal election ప్రస్తుతం తెలంగాణలో అత్యంత హాట్ టాపిక్. ఒకవైపు భారత రాష్ట్ర సమితి brs ఎమ్మెల్యే కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడం, మరోవైపు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఇండిపెండెంట్కు సపోర్ట్ ఇవ్వడం. ఈ రెండు నిర్ణయాలు రాష్ట్ర కాంగ్రెస్ లోపలే పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. ఇక మా XposeOne TV team చేసిన గ్రౌండ్ సర్వే ఆధారంగా ఒక్కో వార్డులో ఎవరికి ఆధిక్యం ఉందో చూద్దాం. నాలుగో వార్డు కాంగ్రెస్కు స్పష్టమైన ఆధిక్యం. ఆరవ వార్డు brs వర్సెస్ ఇండిపెండెంట్ మధ్య పోటీ చాలా టైట్, కానీ brs కు స్వల్ప ఆధిక్యం ఉంది. ఏడవ వార్డు కాంగ్రెస్ వర్సెస్ brs పోటీలో కాంగ్రెస్ ముందంజలో. 22వ వార్డు కాంగ్రెస్ వర్సెస్ ఇండిపెండెంట్, ఇక్కడ ఇండిపెండెంట్కు పెద్ద ఆధిక్యం. 32వ ward Congress versus Bharatiya Janata Party BJP. Survey ప్రకారం బీజేపీ ఆధిక్యం, కానీ ముస్లిం ఓట్లు ప్లస్ పాత కాంగ్రెస్ ఓట్లు ఉండడం వల్ల ఫలితం తారుమారు కావచ్చు. 34వ వార్డు ఇక్కడ brs మరియు కాంగ్రెస్ మరియు ఇండిపెండెంట్ ఎంఐఎం అన్ని బరిలో ఉన్నాయి. 38వ వార్డు మూడు ప్రధాన పార్టీలో పోటీలో. సర్వే ప్రకారం సంజయ్ కాంగ్రెస్కు ఆధిక్యం కనిపిస్తుంది. 48వ వార్డు మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నాయి. brs అభ్యర్థి ముస్లిం కావడం వల్ల ముస్లిం ఓట్లు కొంతవరకు ఒక్క సైడు పడే అవకాశం ఉంది. కానీ ఈ వార్డులో బీజేపీ మద్దతుదారులు ఎక్కువగా ఉండటం వల్ల బీజేపీకి స్పష్టమైన ఆధిక్యం కనిపిస్తుంది. ముగింపు: కొన్ని వార్డులో స్పష్టమైన ఆధిక్యం, కొన్ని చోట్ల తారుమారు అయ్యే అవకాశాలు. మొత్తం మీద జగిత్యాల municipal election ఈసారి అత్యంత ఆసక్తికరంగా మారింది. ఇది మీ XposeOne TV.